Manrobo headlines. రోడ్డు ప్రమాదం ప్రముఖ టీవీ నటి త్రినయని ఫేమ్ పవిత్రా జయరాంను బలి తీసుకుంది. మహబూబ్ నగర్ జిల్లాలోని భూత్పూర్ పరిధిలోని షేర్పల్లి వద్ద జరిగిన ప్రమాదంలో ఆమె దుర్మరణం పాలయ్యారు. మూడు రోజుల క్రితం సీరియల్ నిమిత్తం పవిత్రా జయరాం బెంగళూరు వెళ్లి తిరిగి శనివారం రాత్రి ఇద్దరు కుటుంబ సభ్యులు, డ్రైవర్తో కలిసి హైదరాబాద్ తిరుగు ప్రయాణమయ్యారు. ఈ క్రమంలో పవిత్ర ప్రయాణిస్తున్న కారు డివైడర్ను తాకి ఆర్టీసీ బస్సును ఢీకొట్టడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న పవిత్ర తీవ్రంగా గాయపడగా ఆమెను చికిత్స నిమిత్తం మహబూబ్నగర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన వైద్యులు ఆమె అప్పటికే మృతి చెందినట్టు తెలిపారు. కారులో ప్రయాణిస్తున్న ఇద్దరు కుటుంబ సభ్యులు, డ్రైవర్ గాయపడ్డారు. కర్ణాటకలోని మండ్యా ప్రాంతానికి చెందిన పవిత్రా జయరాం కన్నడ టీవీ ఇండస్ట్రీ ద్వారా ప్రేక్షకులకు పరిచయం అయ్యారు. జోకలి సీరియల్తో ఆమె నటనా జీవితాన్ని ప్రారంభించారు. తెలుగులో త్రినయని ధారావాహిక ఆమెకు మంచి పేరు తీసుకువచ్చింది. ఇందులో తిలోత్తమగా ప్రతినాయక ఛాయలున్న పాత్రలో ఆమె తనదైన నటన ప్రదర్శించారు. పవిత్ర మృతితో కన్నడ, తెలుగు టీవీ పరిశ్రమల్లో విషాదం నెలకొంది. పవిత్ర మృతిపై జీ తెలుగు విచారం వ్యక్తం చేసింది. తిలోత్తమ ఇంకెవరినీ ఊహించుకోలేము. పవిత్రా జయరాం మరణం జీ తెలుగు కుటుంబానికి తీరని లోటు అని ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టింది. పవిత్రా జయరాం మృతిపై విచారం వ్యక్తం చేస్తూ తోటి నటీనటులు సామాజిక మాధ్యమాల వేదికగా పోస్టులు పెడుతున్నారు. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నారు.